ఒరే పృథ్వీ, నేను చెప్పిన మాటలన్నీ అబద్ధాలు అనుకున్నావు, వాటిని నిజం చేసి చూపిస్తాను అని భానుమతమ్మ తన చేతిలో ఉన్న కత్తితో తన పొట్టలో పొడుచుకోబోతూ ఉంటే అందరూ వెళ్ళి భానుమతమ్మ చేతిని గట్టిగా పట్టుకుంటారు. అమ్మమ్మగారు ఏం చేస్తున్నారు అని పున్నమి అంటూ ఉంటుంది. ఎందుకు ఆపావురా, ఎందుకు ఆపావు? ఒరే జనార్దన, నీ కొడుకుని ఇంటి నుంచి వెళ్ళిపోమని చెప్పు. వాడికి కుటుంబము అవసరం లేదు, అమ్మ నాన్నలు నానమ్మ కూడా అవసరం లేదు, వాడికి వాడి పెళ్ళం ఒక్కటి ఉంటే సరిపోతుంది అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. దయచేసి ఆగండి, మీరు చెప్పినట్టే చేస్తాను అని పృథ్వీ అంటాడు. ఆ మాట చెప్పాల్సింది నువ్వు కాదురా, నీ పెళ్ళాం అని చెప్పి భానుమతమ్మ అంటుంది. అమ్మమ్మగారు, నేను చావటానికైనా సిద్ధం, మీ చావును చూడాలనుకోవట్లేదు. నాకు నా భర్త కావాలి, మీకు నా భర్త వారసులు కావాలి. నేను కోరుకున్నది జరగాలంటే మీరు ప్రాణత్యాగం చెయ్యాలి. మీరు కోరుకున్నది జరగాలంటే నేను నా భర్తని త్యాగం చెయ్యాలి. ఇప్పటి వరకు నాకు ఎవరూ లేరు అమ్మమ్మగారు. మీ వల్ల నా భర్త, నా అత్త, మామ, నా తోటి కోడలు, నాకు బావగారు దొరికారు. నా ఒక్కదాని స్వార్థం కోసం నా భర్తని ఈ ఇంటికి, ఈ కుటుంబ సభ్యులకి దూరం చేయలేవను. నా ఒక్కదాని స్వార్థం కోసం ఈ ఇంటికి మూల స్తంభం లాంటి మీ చావును కోరుకోలేను. అందుకే శృతికి వకీల్ సాబ్కి పెళ్లి జరగటానికి నేను ఒప్పుకుంటున్నాను అని పున్నమి చెప్తుంది. నీ మాట నిలబడాలంటే నాకు మాటివ్వు అని భానుమతమ్మంటుంది. మనుషుల్ని చంపుకోవడం కన్నా మనసును చంపుకోవటం ఈజీ అని అర్థమైంది అమ్మమ్మగారు. అందుకే మీకు నమ్మకం కలగటం కోసం శృతికి వకీల్ సాబ్కి నేనే దగ్గరుండి పెళ్లి జరిపిస్తానని మీకు మాటిస్తున్నాను అని పున్నమి చెప్తుంది. జనార్దన, వినిపించింది కదా, రేపే శృతికి పృథ్వీకి నిశ్చితార్థం ఏర్పాట్లు చెయ్యి అని భానుమతమ్మ చెప్తుంది. ఇక భానుమతమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పున్నమి అక్కడే కూర్చొని పోయి ఏడుస్తూ ఉంటుంది. పున్నమి దగ్గరకు శివదేవయ్య వెళ్ళి ఓదారుస్తూ ఉంటాడు. ఇక పృథ్వీ కూడా వెళ్ళి పున్నమిని దగ్గరకు తీసుకుని ఓదారుస్తూ ఉంటాడు. ఇక శృతి, కళావతి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక మార్నింగ్ అవుతుంది. ఇల్లంతా కూడా నిశ్చితార్థం కోసం అరేంజ్ చేస్తూ ఉంటారు. అప్పుడే భానుమతమ్మ వచ్చి జనార్దన్ ఇలా రా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఏంటమ్మా అని జనార్దన్ అడుగుతాడు. ఇంకా అరేంజ్మెంట్స్ అన్నీ కూడా పూర్తవలేదేంట్రా, బంధువులు వచ్చే టైం అవుతుంది, వాళ్ళు వచ్చేసరికన్నా అయిపోతుందా లేదా అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. అయిపోతుందిలేమ్మా అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. సావిత్రి ఏం చేస్తుంది అని భానుమతమ్మ అడుగుతూ ఉంటే పృథ్వీని రెడీ చేస్తుందమ్మా అని జనార్దన్ చెప్తాడు. సరే త్వరగా కానివ్వండి అని భానుమతమ్మ చెప్తుంది. ఇక జనార్దన్ మాత్రం ఆలోచిస్తూ అలానే నుంచుంటాడు. జనార్దన, ఏం ఆలోచిస్తున్నావు? నాకు మాత్రం ఈ పెళ్లి జరిపించడం ఇష్టమా ఏంటి? మన వంశం ఇక్కడే ఆగిపోకూడదన్న ఒకే ఒక్క కారణంతోనే ఈ పెళ్లి జరిపిస్తున్నాను అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. నాకు కూడా అర్థమైందమ్మా, అందుకనే వాణ్ణి ఒప్పించాను అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. అర్థం చేసుకున్నందుకు సంతోషం అని భానుమతమ్మ అంటుంది. ఇక పున్నమి ఒంటరిగా కూర్చొని పృథ్వీతో జరిగిన మధుర జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అలాగే డాక్టర్ వచ్చి మీ కోడలు పూర్తిగా పిల్లల్ని కనే యోగాన్ని కోల్పోయింది అని చెప్పిన మాటని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది.
ఈ వంశం ముందుకు వెళ్ళాలంటే పృథ్వీ మరొక పెళ్లి చేసుకోవాలి అని భానుమతమ్మ చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శివదేవయ్య వచ్చి అమ్మ పున్నమి అని పిలవటంతో పున్నమి తన కళ్ళ వెంట ఉన్న కన్నీటిని తుడుచుకుంటుంది. ఏంటమ్మా ఇదంతా? మనం ఏ యుగంలో ఉన్నాము? పిల్లలు పుట్టకపోతే మరొక పెళ్లి చేయటం ఏంటి? వెంటనే వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇద్దాం పదా అని చెప్పి శివదేవయ్య అంటూ ఉంటాడు. నాన్న ఒక్క నిమిషం ఆగండి, నా స్థానంలో ఉండి ఆలోచించండి. నేను ఈ పెళ్లి జరగకూడదు అని చెప్పడానికి ఒక్క నిమిషం సరిపోతుంది. కానీ చెప్పిన మరుక్షణమే ఈ ఇంటి పెద్దావిడ ప్రాణాలు కోల్పోతుంది. నా సంతోషం కోసం అమ్మమ్మ గారి చావుని చూద్దామా నాన్న? నా సంతోషం కోసం ఈ కుటుంబ వృక్షాన్ని మూలాలతో సహా నరికేద్దామా నాన్న? చెప్పండి నాన్న అని పున్నమి శివదేవయ్యను అడుగుతూ ఉంటుంది. అమ్మ పున్నమి అని శివదేవయ్య అంటూ ఉంటే, అవును నాన్న, ఎన్నో రకాలుగా ఆలోచించిన తర్వాతే ఈ పెళ్లి జరగటానికి నేను ఒప్పుకున్నాను అని పున్నమి చెప్తుంది. నాకు నచ్చలేదమ్మా, అసలు నచ్చలేదు. నీ తండ్రిగా ఈ పెళ్లి జరగకుండా ఉండటానికి ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్ని ప్రయత్నాలు నేను చేస్తాను అని చెప్పి శివదేవయ్య పున్నమితో చెప్తాడు. ఇలా జరుగుతుంటే నేను చూస్తూ ఉంటానా ఏంటమ్మా? అవసరమైతే వీళ్ళందరిపై పోలీస్ కంప్లైంట్ ఇచ్చి కోర్టుకి ఈడుస్తాను అని శివదేవయ్య అంటూ ఉంటే, నానా అలా చేశారంటే మీరు నా చావును చూస్తారు. నాకు పుట్టినిల్లు ఎంత ముఖ్యమో అత్తిల్లు కూడా అంతే ముఖ్యము. నా అత్తింటి పరువు పోతుందంటే నేను చూస్తూ ఊరుకుంటానా ఏంటి అని పున్నమి అంటుంది. అమ్మ పున్నమి, నిన్ను నువ్వే కాల్చుకొని ఈ ఇంటికి వెలుగును నింపాలనుకుంటున్నావు. నీ కన్నీటితో ఈ ఇంట్లో ఆనందాన్ని నింపుతా అంటున్నావు. లేదమ్మా లేదు, నేను భరించలేకపోతున్నాను, నేను తట్టుకోలేకపోతున్నాను అని శివదేవయ్య ఏడుస్తూ ఉంటాడు. నానా మీరు ఏడవద్దు. నా తండ్రిగా మీరు నాకున్నంత వరకు, మీ చల్లని చూపు నాపై ఉన్నంత వరకు నాకు ఏం జరగదు నానా. నా తండ్రిగా మీరు ఇప్పుడు చేయాల్సింది అది కాదు నానా అని పున్నమి చెప్తూ ఉంటుంది. ఏం చేయమంటావమ్మా? దగ్గరుండి నిశ్చితార్థం జరిపించమంటావా? అక్షంతలు వేయమంటావా? నా వల్ల కాదమ్మా. ఇదంతా చూస్తూ ఉండటం కన్నా ఒకప్పట్లా పిచ్చోడినైపోతే బావుండనిపిస్తుంది అని శివదేవయ్య అంటూ ఉంటే, నానా ఏంటి నానా ఆ పిచ్చి మాటలు? నా తండ్రిగా మీరు చేయాల్సింది ఒకటే నానా అని పున్నమి అంటుంది. ఏంటో చెప్పమ్మా, ఏం చేయడానికైనా వెనకాడను అని శివదేవయ్య అంటాడు. ఇప్పుడే వస్తాను ఉండండి నానా అని పున్నమి పక్కకు వెళ్తుంది. తన హాస్పిటల్ ఫైల్ తీసుకొని శివదేవయ్య దగ్గరకు వస్తుంది. నానా, నాకు జీవితంలో పిల్లలు పుట్టరని డాక్టర్ ఇచ్చిన రిపోర్ట్ ఇది. ఇది నిజమో అబద్ధమో మీరు తేల్చాలి అని పున్నమి అంటుంది. అర్థమైందమ్మా, సిటీలో నాకు తెలిసిన చాలామంది డాక్టర్లే ఉన్నారు. వాళ్ళ ద్వారా నిజమేంటో అబద్ధమేంటో నేను తెలుసుకుంటాను అని శివదేవయ్య అంటాడు. సరే నాన్న, ఇది అబద్ధమేమోనని నాకు అనుమానంగా ఉంది. అది తెలుసుకుంటే మనకి ఏదో ఒక ఆధారం దొరుకుతుంది కదా అని పున్నమి చెప్తుంది. ఇప్పుడే వెళ్తానమ్మా, నీకు నిజంగా పిల్లలు పుట్టరో ఇదంతా డాక్టర్ ఆడిన నాటకమో తెలుసుకుంటాను అని శివదేవయ్య ఫైల్ తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఇప్పటి వరకు పున్నమి శివదేవయ్య మాట్లాడుకుంటున్న మాటలను శృతి కళావతి వింటూ ఉంటారు. అమ్మ, ఆ శివదేవయ్య రిపోర్టులు తీసుకొని వేరే డాక్టర్ దగ్గరకు వెళ్తున్నాడమ్మా, మనం చెప్పించిన మాటలన్నీ కూడా అబద్ధమని తేలిపోతాయి, ఇప్పుడు ఏం చేయాలమ్మా అని శృతి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే కళావతి డాక్టర్కి డబ్బులిచ్చి పున్నమికి పిల్లలు పుట్టరని చెప్పిన విషయాలన్నింటినీ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. పదవే, వెంటనే ఆ శివదేవయ్య రిపోర్టులు తీసుకొని తిరిగి ఇంటికి రాకుండా ఏదో ఒకటి చేద్దాం అని చెప్పి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక పృథ్వీ ఒంటరిగా గార్డెన్లో కూర్చొని బాధపడుతూ ఉంటాడు. ఇక పున్నమి కూడా తన రూమ్లో కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఇద్దరూ కూడా వాళ్ళ జీవితాల్లో జరిగిన మధుర జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే సావిత్రి పృథ్వీ దగ్గరకు వస్తూ ఉంటుంది. సావిత్రిని చూసిన పృథ్వీ కళ్ళ వెంట నీళ్లను తుడుచుకుంటాడు. నా కళ్ళల్లో వచ్చే నీళ్లు నీ కళ్ళల్లో వచ్చే నీళ్లు ఒకటేనని బాధపడుతున్నావా పృథ్వీ అని సావిత్రి అడుగుతూ ఉంటుంది. ఏంటోరా ఇలా జరుగుతుందని కల్లో కూడా అనుకోలేదు, మనం నిజంగా దురదృష్టవంతులురా అని సావిత్రి అంటుంది. నిజమేనమ్మా, ఇదంతా కలైతే బావుండు అనిపిస్తుంది అని పృథ్వీ చెప్తాడు. నానమ్మ ప్రాణం కాపాడుకోవటం కోసం నా ప్రాణానికి ప్రాణమైన పున్నమిని వదులుకోవాల్సి వస్తుంది. నాలాంటి దురదృష్టవంతుడు ఈ లోకంలో ఎవడు ఉండడమ్మా, ఎవరు ఉండడు అని పృథ్వీ ఏడుస్తూ ఉంటే ఒరే పృథ్వీ అని సావిత్రి బాధపడుతూ ఉంటుంది. అప్పుడే పున్నమి వచ్చి వకీల్ సాబ్ ఎందుకు బాధపడుతున్నారు అని అడుగుతూ ఉంటుంది. వాడు మనసున్న మహారాజు కాబట్టి కట్టుకున్న పెళ్ళాన్ని వదిలిపెట్టలేక మరో పెళ్లి చేసుకోలేక వాళ్ళు వాడే నరక యాతన పడుతున్నాడు అని సావిత్రి చెప్తూ ఉంటుంది. ఇలాంటి దుస్థితి పగవాడికి కూడా రాకూడదు అని సావిత్రి చెప్తూ ఉంటుంది. వకీల్ సాబ్ మరీ ఇంత పసిపిల్లాల్లా ఆలోచిస్తున్నారేంటి? మిమ్మల్ని కట్టుకున్న పెళ్ళాన్ని నేనే రెండో పెళ్లికి అంగీకరించాను, మీరు ఎందుకు అంగీకరించలేకపోతున్నారు? ఈ మాటలు మనస్ఫూర్తిగా చెప్తున్నావా పున్నమి అని పృథ్వీ అంటాడు. అవును వకీల్ సాబ్, మనస్ఫూర్తిగా చెప్తున్నాను అని పున్నమి అంటూ ఉంటే మరి నీ పెదవులెందుకు బాధపడుతున్నాయి, కళ్ళెందుకు ఏడుస్తున్నాయి అని పృథ్వీ అంటాడు. కన్నీళ్ళ అవేం లేవు వకీల్ సాబ్ అని పున్నమి తన కంట వెంట ఉన్న తట్టిని తుడుచుకుంటూ ఉంటుంది. కన్నీళ్ళేంటి, కన్నీళ్ళేం లేవు వకీల్ సాబ్ అని పున్నమి చెప్తుంది. గుండెల్లో కొండంత బాధను పెట్టుకొని పైకి నవ్వటం నీకే సాధ్యం పున్నమి, కాస్త కన్నీళ్లను దాచుకో, రేపు శృతికి నాకు పెళ్లి జరిగిన తర్వాత నువ్వు ఏడుస్తూ ఉండాలి కదా అని పృథ్వీ అంటాడు. నేనెందుకు ఏడుస్తాను వకీల్ సాబ్ అని పున్నమి అంటుంది. ఈ మాటలు నా కళ్ళల్లోకి చూసి చెప్పు పున్నమి అని పృథ్వీ అంటాడు. నా వల్ల కావట్లేదు వకీల్ సాబ్, అమ్మమ్మ గారి ప్రాణం కోసం మీకు రెండో పెళ్లి చేయడానికి ఒప్పుకున్నాను అని పున్నమి చెప్తుంది. ఎందుకు ఒప్పుకున్నావు? ఒకే ఒక్క మాట, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదని చెప్పొచ్చు కదా పున్నమి, నువ్వు బాధపడుతూ మా అందరినీ కూడా బాధ పెడుతున్నావు అని సావిత్రి అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.